Hi hello welcome back to our channel Pallavi home vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే నేను మీకు ఒకటైతే పంచుకుందామని మీతో పంచేసుకుందామని వచ్చేసాను. తమ్నైల్ చూసారు కదండి, అదేంటంటే నాకైతే మోనీ అయితే కంప్లీట్ అయిపోయింది. మోనీ అంటే monitization కంప్లీట్ అయింది. అది కూడా 3000 అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక 90% కంప్లీట్ అయిపోయింది. ఇంకా 10% మాత్రమే నాకైతే ఉంది. ఆ 10% కూడా నేను మేబీ ఒక 10 డేస్లో కంప్లీట్ అవుతుంది అని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది మోనీ కంప్లీట్ అవ్వడం వల్ల, నన్ను అందరూ ఆదరించడం, నా వీడియోస్ అన్ని చూడటం వల్ల. నాకు ఎక్కువ వైరల్ ఏ వీడియో అయిందంటే నా వర్క్ వీడియో అయితే బాగా వైరల్ అయిందనమాట. సో ఇంకైతే ఏం లేదండి, నేను చేసిన తప్పులైతే మీరు ఎవరూ చేయొద్దని చెప్తున్నాను అనమాట. అదేంటంటే కాపీరైట్, నాకు ఒక వీడియోకి కాపీరైట్ అయితే పడింది. కాపీరైట్ క్లెయిమ్ పడింది, స్ట్రైక్ అయితే పడలేదు. సో క్లెయిమ్ పడినందువల్ల దానివల్ల ఇబ్బంది అయితే ప్రాబ్లం అయితే ఏముండదు. అది నాకు యూట్యూబ్ వాళ్ళైతేనే చెప్పారనమాట. స్ట్రైక్ పడితే మటుకి నేను వీడియోలో ఒక 5-6 నెలలు, ఒక నెల వేసుకోండి, ఒక నెల వరకు ఆపేసేయాలి. తర్వాత మళ్ళీ వాళ్ళు స్ట్రైక్ వేసారు కదా, దానికి నేను ఎంతో కొంత ఏదో ఒకటి ఇవ్వాల్సి వచ్చేదనమాట. సో నాకైతే క్లెయిమ్ పడింది కాబట్టి అయినా సరే నేనైతే వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు పర్లేదు ఉండించుకోమని చెప్పారనమాట. నాకు మెసేజ్ వచ్చింది, కానీ నేనైతే డిలీట్ చేసేసాను. అండ్ 2 షార్ట్ వీడియోస్ కూడా పడిందనమాట స్ట్రైక్ అని క్లెయిమ్ అని చెప్పేసి, అవి కూడా ఎందుకులే అని చెప్పేసి డిలీట్ చేసేసాను. ఒక్కసారి monitizationకి అప్లై చేసే ముందు మనం కాపీరైట్స్ సాంగ్స్ కానీ వీడియోస్ కానీ ఏమైనా ఉన్నాయని చెక్ చేసుకుంటే మంచిదనమాట. సో మీరు ఎవరైతే భయపడకండి, కాపీరైట్ వల్ల క్లెయిమ్కి స్ట్రైక్కి కొంచెం తేడా ఉంటది అనమాట. ఇవైతే చూసుకోండి. ఎవరు తొందరపడి గబాల్న డిలీట్ అయితే చేసేయమాకండి, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. ఇంకా నేను చేసిన తప్పులైతే అవేనండి, అంతకుమించి ఏమీ లేదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదైతే మీతో పనిచేసుకుందామని అయితే వచ్చేసాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోమాకండి. Bye bye.